రాజ్ కావ్య వాళ్ళు అప్పు కళ్యాణ్ వాళ్ళని వెతుక్కుంటూ అయితే వస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఎలాగైనా సరే వాళ్ళని తీసుకొనే ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళు ఉన్న స్పాట్ను వెతుక్కొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అప్పు కళ్యాణ్ వాళ్ళు అయితే రౌడీల దగ్గర నుండి తప్పించుకొని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీ రుద్రానికి ఫోన్ చేసి మేడం వాళ్ళు తప్పించుకున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వాళ్ళు తప్పించుకున్నారా? వాళ్ళు కానీ తప్పించుకుంటే ఇప్పుడు నా గురించి మొత్తం బయటపడిపోతుంది. వాళ్ళు ఎలాగైనా సరే తప్పించుకోకూడదు. వాళ్ళని ఎక్కడ ఉన్నా సరే వెతుక్కొని పట్టుకొని మరీ వాళ్ళిద్దరిని చంపేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రౌడీలు అయితే సరే మేడం అని చెప్పేసి అయితే అప్పు కళ్యాణ్ వాళ్ళని వెతుక్కుంటూ అయితే వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు మాత్రం అప్పు కళ్యాణ్ వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే తీసుకొని వెళ్ళాల్సిందే అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం అప్పు నెమ్మదిగా పద అలా వెళ్ళిపోదాం ఇక్కడి నుండి తప్పించుకొని అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా తీసుకొని వెళ్తూ ఉండగా అక్కడ ఉన్న రౌడీలకు అయితే దొరికిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం రేయ్ మమ్మల్ని వదిలిపెట్టేయండ్రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రౌడీలు మాత్రం ఎలా వదిలిపెట్టేస్తామా, మిమ్మల్ని చంపే అంతవరకు వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసి అయితే మనిషి ఒకరిని పట్టుకొని అయితే కత్తులు తీస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అప్పు కళ్యాణ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీ మాత్రం ఒక కత్తిని తీసుకొని అప్పు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం రే ఆపండ్రా వద్దురా వద్దురా అని చెప్పినా సరే వినకుండా అక్కడ ఉన్న అప్పు కడుపులోకి అయితే కత్తిని తోసేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ అయితే అక్కడే పడిపోతూ ఉంటాడు.